నమస్తే, welcome to N9TV Telugu news. ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదని, ప్రశాంతమైన జిల్లాలో అశాంతికి కారకులైన వారిపై చర్యలు తీసుకోవాలని మాజీ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ అన్నారు. సోమవారం మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు, రాజానగరం నియోజకవర్గ ఇన్ఛార్జి జక్కంపూడి రాజా, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్, మాజీ శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు, వైసీపీ జిల్లా ప్రచార కమిటీ అధ్యక్షులు తోట రామకృష్ణ తదితరులతో కలిసి పర్యటించారు. అనపర్తి మాజీ ఎమ్మెల్యే సత్తి సూర్యనారాయణ రెడ్డి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతున్న దాడులు ప్రత్యక్షంగా చూడాలని జిల్లా బృందం వచ్చిందని అన్నారు. దీనిపై న్యాయపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో పెద్దలు నిర్ణయిస్తారని అన్నారు. గోపాలపురం మాజీ ఎమ్మెల్యే తలారి వెంకట్రావు మాట్లాడుతూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు అండగా ఉంటామని భరోసా కల్పించారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ కోర్లాటి ఇజ్రాయెల్, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. చాలా బాధాకరం. మరి ఇవాళ వెంకన్న గారు గాయపడ్డారు. అలాగే వారి మామగారు.
చెప్పండి.
కారు ఇంజిన్ కట్టి ఆఫ్ చేయి, ఇంజిన్ ఆఫ్ చేయము.
కన్వీనర్ గారు మా మామయ్య గారు అండి, మన కాంగ్రెస్ కన్వీనర్ గారు మా మామయ్య గారు అండి. ఆయన కన్వీనర్ గారు ఇంటి మీద పడిపోరండి. అలా ఆయన తట్టుకోలేక పడిపోయి మామయ్య గారు అండి, ఆయన వెంకటేశ్వరరావు, గండి వెంకటేశ్వర గారు మామయ్య గారు అండి. ఆయన ఇంటి మీద దాడి చేస్తా పడితే ఆయన అడ్డుకుంటా వెళ్ళాడండి. అడ్డుకుంటా వెళ్తే ఇంకా ఆయన మీద అవుట్లే వేసి.
తర్వాత తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులపైన, నాయకులపైన, కార్యకర్తలపైన పెద్ద సంఖ్యలో దాడులు జరుగుతున్నాయి. అవి అన్ని జిల్లాల్లో కూడా జరుగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లా అనపర్తిలో అయితే వీటి సంఖ్య మరీ ఎక్కువగా ఉంది. సార్ చెప్పండి, కౌంటింగ్ పూర్తయిన రోజు నుంచి ఈ కార్యక్రమంలో ఎక్కడ చూసినా వైఎస్ఆర్సీపీ కార్యకర్తల మీద దాడులు కారణం ఎలా చూడొచ్చు ఈ మార్పు?
ప్రజాస్వామ్యంలో హింసకు తావులేదు, ప్రశాంతతే ప్రజాస్వామ్యానికి ఉన్న ప్రధాన సూత్రం. కానీ దురదృష్టం ఏమిటంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చింది, ఆ సంఖ్య వారు సాధించారన్న వెంటనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద దాడులు చేస్తున్నటువంటి తీరు చూస్తే ఇది ఎక్కడో ఈశాన్య రాష్ట్రాలు లేకపోతే మధ్యప్రదేశ్, బీహార్ ఇట్లాంటి రాష్ట్రాల్లో విన్నాం. కానీ ఆటవికమైనటువంటి పైశాచిక ఆనందాన్ని పొందటం కోసం కొంతమంది వ్యక్తులు చేసినటువంటి ఈ దుశ్చర్య ఏదైతే ఉందో తీవ్రంగా ఖండించాలి ప్రజాస్వామ్యవాదులందరూ కూడా. గెలిపోవడంలో సర్వసాధారణం.
గెలిచిన వారు బాధ్యతతో పనిచేయాలి. ఓటమి చెందిన వారి పట్ల ప్రజలు ఒక తీర్పు ఇచ్చారు, దాన్ని వారు స్వీకరించారు. ఇది మాని గెలిచామనేటువంటి గర్వంతో ఓటమి చెందినటువంటి కార్యకర్తల ఇళ్లపైన, లేకపోతే ఇప్పుడు చూశాను ఇక్కడికి వచ్చిన తర్వాత రోడ్డుకి సంబంధించిన శిలాఫలకం పగలగొట్టారు. శిలాఫలకం అంటే ఎవరిది? ప్రభుత్వానికి కదా, ప్రభుత్వ ఆస్తి కదా. అంటే గెలిచి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయకుండానే ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయటం అనేటువంటి సంస్కృత. ఒకసారి ఆలోచించాలి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సభ్య సమాజం కానీ, మేధావులు కానీ, లేకపోతే ఇవాళ విద్యావంతులు కానీ ఆలోచించాలి. ఇక్కడ ఇంకొక దురదృష్టకరమైన సంఘటన ఏమిటంటే, వెలుగుబంటి సత్యనారాయణ గారు అని ఒక 55 సంవత్సరాల హార్ట్ పేషెంట్, వారింటి దగ్గర జువ్వలు వేయటం ఇట్లాంటి కొన్ని కార్యక్రమాలు చేయటం వల్ల ఆయన హఠాన్ మరణం చెందారు.
సత్యనారాయణ గారు,
ఆ కుటుంబం ఇవాళ వీధిన పడింది. ఇది సరైన సంస్కృతి కాదు. ఇవాళ అధికారం వచ్చింది, బాధ్యతగా పనిచేయాలి. అది మానేసి దాడులు చేయటమే మా సంస్కృతి అనేటువంటి విధంగా ఇవాళ ఈ ప్రశాంతమైనటువంటి ఈ జిల్లాలో ఈ అశాంతికి కారకులైనటువంటి వారి పట్ల సరైనటువంటి చర్యలు తీసుకోవాలనేటువంటిది మా డిమాండ్గా పోలీస్ శాఖ వారిని, లేని పక్షంలో న్యాయశాఖని, ఇంకా ఇవాళ నేను చాలా సీనియర్ అని చెప్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సో చాలా చోట్ల కవ్వింపు చర్యలు జరుగుతున్నాయి.
నాకు ఎదరరాను.
మీద ఇంటి మీద కూడా రాళ్ళు రోతున్నారు, ఇళ్ల మీద దాడులు చేస్తున్నారు. వీటిని ఎలా చూడొచ్చు? మీ నియోజకవర్గంలో కూడా జరిగింది కొన్ని చోట్ల.
ఇవాళ తెలుగుదేశం పార్టీ వాళ్ళు ప్రజలు ఇచ్చింది ఒక బాధ్యత కింద భావించకుండా ఏదో ఒక మోనార్కిజం స్టైల్లో ఒక ఆటవిక వాళ్ళ తాలూకా ఏదైతే ఈ దాడులు చూస్తూ ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్క్ని మరోసారి చూపించినట్టుగా కనిపిస్తూ ఉంది. అయితే రాజశేఖర రెడ్డి గారి వారసులుగా, రాజశేఖర రెడ్డి గారి యొక్క రాజకీయ మార్గదర్శకంలో నడిచినటువంటి వ్యక్తులుగా పోరాటాలు మాకేం కొత్త కాదు. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణుల మీద కానీ కార్యకర్తల మీద కానీ మాత్రం వస్తే ఖచ్చితంగా దానికి తగినటువంటి మూల్యం మాత్రం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఓపిక పడతా ఉన్నాం, సహనంతో ఎదురు చూస్తూ ఉన్నాం. తిరగబడ్డం మొదలు పెడితే ఖచ్చితంగా వాళ్ళకి మించినటువంటి రౌడీజం చేయగలం. కేవలం ప్రజాస్వామ్యంలో పద్ధతిగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో నెమ్మదిగా స్తబ్దతగా ఉన్నాం తప్పితే ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిరగబడతాం అనేటువంటి మాటని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో 1,30,00,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. ఇవాళ 40% ఓట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్గా వాళ్ళకి మించినటువంటి రౌడీజం చేయగలం. కేవలం ప్రజాస్వామ్యంలో పద్ధతిగా ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో నెమ్మదిగా స్తబ్దతగా ఉన్నాం తప్పితే ఈ రకమైనటువంటి చర్యలకి పాల్పడితే మాత్రం ఖచ్చితంగా తిరగబడతాం అనేటువంటి మాటని తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ రాష్ట్రంలో 1,30,00,000 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేశారు. ఇవాళ 40% ఓట్లని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ప్రజలు ఇచ్చారనంటే అది సామాన్యమైనటువంటి విషయం ఏం కాదు. అందుగురించి దయచేసి మీకు ఇచ్చినటువంటి మ్యాండేట్ని బాధ్యతగా మీరు ఏదైతే ఎన్నికల్లో అది అమలు అయ్యేవా అమలు కానివా అనేటువంటిది భవిష్యత్తు నిర్ణయిస్తుంది. ఏ మేనిఫెస్టో అయితే ప్రజలను ఓట్లు అడిగి ప్రజలను నమ్మించి వాళ్ళతో ఓట్లు వేయించుకున్నారో ఆ మేనిఫెస్టోని అమలుపరచడానికి ఇచ్చినటువంటి వాగ్దానాలు నెరవేర్చడం మీద మీ యొక్క సమయాన్ని వెచ్చించండి తప్పితే ఈ రకమైనటువంటి దుశ్చర్యలకు మాత్రం పాల్పడటం మంచిది కాదు అనేటువంటి మాటని తెలియజేస్తుంది.
డాక్టర్ గారు, ఇప్పుడు మీ
దాని నిమిత్తమే మరి గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు వేణు గారు, అదేవిధంగా మాజీ శాసనసభ్యులు జక్కంపూడి రాజా గారు, వెంకట్రావు గారు, అదేవిధంగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు, వీరందరూ కూడా మరి పర్యటనకు వచ్చి ఈ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి దాడులను ఏ రకంగా వాళ్ళు చేస్తున్నారు అన్నది ప్రత్యక్షంగా చూడడానికి జగన్మోహన్ రెడ్డి గారు వేసిన కమిటీ సభ్యులైనటువంటి వీరందరూ కూడా మరి వచ్చారు. వీరు చూస్తున్నారు కాబట్టి ప్రత్యక్షంగా వీరు కూడా మరి అటు జగన్మోహన్ రెడ్డి గారికి ఒకవేళ అవసరమైతే న్యాయస్థానానికి కూడా ఏ రకంగా వెళ్ళాలన్నది ఈ పెద్దలు తగు నిర్ణయం తీసుకుంటారు.
సార్, మీరు చెప్పండి కరెక్ట్
ఏదో విధంగా అధికారంలోకి వచ్చాడు, దాన్ని నిలబెట్టుకుని ప్రజలకు మంచి చేయాలి. అంటే దాడులు చేయడం చాలా అమానుషం, ఆటలు. ఇలాంటి చర్యలు మేము ఖండిస్తున్నాం. ఇందాక రాజా చెప్పినట్టు మేమేం చేస్తాను వాళ్ళం కాదు. మీరు అదుపులో ఉండండి, అదుపు తప్పితే మేము చేసేది కూడా మేము చేస్తాం.
సార్ చెప్పండి, ఏ నియోజకవర్గం తీసుకున్నా సరే దాడులు అనేవి సర్వసాధారణం అవుతుంది. ఇంకా ప్రమాణ స్వీకారం కూడా జరగలేదు, కేవలం వారం రోజులు మాత్రమే అయింది. ఎలా చూడొచ్చు?
ఎలక్షన్లో ఓటమి గెలుపు సహజం. అది 2014లో మేము పోటీ చేసాం. ఆ రోజు ఓడిపోవడం జరిగింది. అయినప్పటికీ ప్రజలు జగన్మోహన్ గారి మీద చేస్తారని నమ్మకంతో ఆ రోజు 151 మందిని నెగ్గించారు. తర్వాత కూడా చక్కని పరిపాలన చేశారు. కానీ వాళ్ళ నెగ్గి ఇవాళ ఈ తూర్పు పశ్చిమ గోదావరిలో ఎప్పుడూ లేదు ఈ సంస్కృతి. వాళ్ళు ఏంటంటే దాడులు చేయడం, మన ఇందాక రాజాగారు చెప్పినట్టు శిలాపథకాలను బాధలు కొట్టడం, లేకపోతే ఇష్టదారి ఇంట్లోకి వెళ్ళి దౌర్జన్యంగా లాగి కొట్టించడం, ఇవన్నీ చూస్తుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఏంటి మనం ఎక్కడ ఉన్నా, ఆంధ్రప్రదేశ్లో ఉన్నాం లేకపోతే ఎక్కడ ఉన్నాం అని అనిపిస్తుంది. ఈ విధంగా చూస్తే ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఏదైతే వాగ్దానాలు ఇచ్చారో ఆ వాగ్దానాలు అమలు చేయడానికి మీరు కూడా చేయాలని చూడండి. ఎందుకంటే జగన్మోహన్ గారు చక్కగా చేశాడు, చేయని వ్యక్తి కాదు. కానీ ఇంకా ఎక్కువ చేస్తారు ప్రజలైనా ఆశించారేమో, దాన్ని చేయడానికి మీరు సహకారం చేయాలి తప్ప ఈ విధంగా కరెక్ట్ కాదు. ఏ విధంగా ఏదైతే చేయకపోతే అంత తీవ్రంగా మేము కూడా సపోర్ట్ మేము ఉండి మేము దాన్ని రాజా చెప్పిన ప్రకారం మేము అందరూ బయటకు వచ్చి అందరం కూడా మేము పోరాటం చేస్తాం.
పోలీసు వాళ్ళు తీసుకున్నారండి, స్టేట్మెంట్ తీసుకున్నారు.
స్టేట్మెంట్లు తీసుకున్నారు.
అలా కాదు సార్, అంటే రికార్డెడ్గా ఎన్ని కేసులు ఎంతమంది పెట్టడానికి ప్రయత్నించారు? దాడులు జరుగుతున్నాయండి. దాడులు జరిగిన దానికి కేసు పెట్టవలసిన బాధ్యత మనకు కూడా ఉంది కదా, మనం పెట్టామా లేదా?
అంటే ఆల్రెడీ అక్కడ ఐడెంటిఫై చేశారు, మా దగ్గర స్టేట్మెంట్ తీసుకున్నారు.
అలాగే డైరెక్ట్ వైఎస్ఆర్సీపీ మెయిన్ కార్యాలయం నుంచి లీగల్ సెల్ అని చెప్పేసి 2 నెంబర్లు ఇచ్చారండి. అలా దాడులు జరిగిన టైంలో ఎవరైనా నెంబర్లకు అప్రోచ్ అయ్యారా లేదా
లేదు,
అయ్యారు, అప్పటికే అయిపోయినాయి.
అప్పటికే అయిపోయిన తర్వాత అప్పటి వరకు ఎప్పుడు కూడా ఈ అవసరం ఉంటుందని ఎప్పుడూ అనుకోలేదు.
ఇప్పుడు లోపల మేము కూర్చుని ఉండగా కూడా శ్రీనివాస్ రెడ్డి అని చెప్పి కొమరపాలెంకి సంబంధించినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిని మధు అనే అతను తెలుగుదేశం
సార్? శ్రీనివాసరెడ్డి కాదండి, శ్రీనివాస్
శ్రీనివాస్ రెడ్డి
రెడ్డి కాదండి, శ్రీనివాస్
రెడ్డి శ్రీనివాస్ రెడ్డి కాదు, అతను వేరండి, ఇతను వేరే.
బొబ్బుల్ సింగ్ అండి.
శ్రీనివాస్ రెడ్డి అనే అతను
ఇప్పుడు జరిగిందండి.
సారీ,
ఇప్పుడే జస్ట్ ఇంకా లోపల కూర్చుని ఉండగా మేము బయలుదేరి వస్తామని చెప్తానంటే అప్పుడు పోలీసు వాళ్ళు మళ్ళీ వెళ్ళి తీసుకొచ్చారు.
ఓకే అండి, ఓకే.
వెళ్ళి రిలీజ్ శ్రీనివాస్ రెడ్డి.
మధు అనే అతను.
శ్రీనివాసరెడ్డి.
మధు అని అతను.
ప్రజాస్వామ్యంలో పౌరుల ప్రశాంత జీవనాన్ని హరించేటువంటి హక్కు, పౌరుల ప్రశాంత జీవనాన్ని హరించేటువంటి హక్కు ఏ ఒక్కడికి లేదు. భారత రాజ్యాంగ నిర్మాత బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఒక గొప్ప రాజ్యాంగాన్ని ఈ దేశానికి వసగి రాజ్యాంగబద్ధ పాలన చేసేటువంటి నాయకుల యొక్క గెలుపు ద్వారా ప్రజలకు మంచి జరిగించాలనేటువంటి వారి ఆశయం. దానికి భిన్నంగా ఇవాళ గెలుపొందినటువంటి ఎవరైతే గెలుపొందినటువంటి పార్టీలు బాధ్యతగా పనిచేయాలి, గెలుపొందినటువంటి పార్టీలు పౌరుల యొక్క ప్రజల యొక్క ధన మాన ప్రాణాల రక్షణకి బాధ్యత వహించాలి. దానికోసం మనకు వ్యవస్థలు ఉన్నాయి. ప్రధానమైనటువంటి శాంతి భద్రతలు రక్షించేటువంటి పోలీసు వ్యవస్థ, ఎక్కడైనా చిన్న చిన్న సంఘటనలు జరిగితే వాటిని నివారించేటువంటి న్యాయ వ్యవస్థ, అన్నిటికంటే ప్రజల యొక్క శాంతి భద్రత రక్షణ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి లక్ష్యం. కానీ ఇక్కడ ఉదయం నుంచి పరిశీలిస్తున్నట్లయితే ఒక ఆటవిక సంస్కృతి, ఆకతాయి సంస్కృతి, గెలుపు ఏదో శాశ్వతం అన్నట్లుగా గెలిచినటువంటి వ్యక్తుల యొక్క ప్రవర్తన ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులా లేకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులా వారికి కష్టం కలిగించాలి, లేకపోతే నష్టం చేకూర్చాలి, తద్వారా వారిని కీర్తించేటట్టుగా వారిని హింసించాలి. ఇది వారు ఇక్కడ చెప్తున్నటువంటి విషయాలు. ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ఇప్పటికే ఆలోచించాలి. ఇక్కడ భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యులు ఎన్నికయ్యారు. ఈ దేశంలో పరిపాలన సాగిస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వం, ఆ నాయకత్వంలో ఈ రకమైనటువంటి ప్రవర్తన చేసేటువంటి వారిని, వారికి తెలిసి జరిగినా తెలియక జరిగినా బాధ్యత మాత్రం వహించాల్సినటువంటి వ్యక్తులు వారేనని, దానికి సంబంధించి పోలీస్ శాఖకి ఏదైనా సమాచారం వస్తే పౌర జీవనానికి విఘాతం కలిగితే, దానిలో ఏదైనా ఫెయిల్యూర్ జరిగితే దానికి బాధ్యత వహించాల్సింది పోలీస్ శాఖేనని, తాత్కాలికంగా తప్పించుకున్న న్యాయపరంగా హైకోర్టుకు వెళ్ళి ఎక్కడైతే పౌర జీవనానికి విఘాతం కలిగే సమయంలో సమాచారం చేరినా స్పందించినటువంటి వారి పట్ల చర్యలు తీసుకునేటువంటి విధంగా న్యాయస్థానాలను ఆశ్రయించడం.
అనపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి అరాచకాలని ఖండించడం కోసం ఏదైతే గడిచిన వారంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ప్రజలకు అనేక వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు గారు మొదటి సంతకం డిఎస్సి కోసం పెడతానని, లేకపోతే మొదటి నెల 7,000 రూపాయలు పెన్షన్ ఇస్తానని, ఇటువంటి వాగ్దానాలు ఏవైతే ఇచ్చారో వాటిని విస్మరించి మొదటి ఆదేశం కింద రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, బీజేపీ జనసేన కార్యకర్తలు ఇష్టానుసారంగా విచ్చలవిడిగా ప్రజల మాన ప్రాణాల మీద దోపిడీలకి లేకపోతే దౌర్జన్యాలకి పాల్పడతారు. వ్యవస్థలు, పోలీస్ డిపార్ట్మెంట్ లాంటి వాళ్ళందరినీ కూడా కళ్ళు మూసుకుని కూర్చోండి అని చెప్పినటువంటి తీరు చంద్రబాబు నాయుడు గారి యొక్క మార్కు పాలిటిక్స్కి, మార్కు పరిపాలనకి మరోసారి అద్దం పడతా ఉంది. దానికి ప్రత్యక్ష ఉదాహరణే ఈ అనపర్తి నియోజకవర్గంలో జరుగుతూ ఉన్నటువంటి దౌర్జన్యాలు, దాడులు అని చెప్పి ఖచ్చితంగా చెప్పచ్చు. ఈవేళ ప్రత్యేకమైన ట్రూపుల కింద తయారై బహుశా ఎక్కడో బీహార్ లాంటి రాష్ట్రాల్లో వినుంటాం మనం. ఈవేళ ఇక్కడ ఒక కారు ఒక 10 మందిని ఒక టీం కింద తయారు చేసి ఇళ్ళకి పంపించి ఇళ్లలోంచి బయటికి లాక్కొచ్చి ఆ కారులో దౌర్జన్యంగా ఎక్కించుకుని ఏదైతే స్థానిక శాసనసభ్యులుగా గెలుపొందినటువంటి రామకృష్ణారెడ్డి గారి యొక్క నేతృత్వంలో కానీ ఆయన తనయుల నేతృత్వంలో కానీ చాలా దారుణంగా కొట్టి వాళ్ళని మళ్ళీ రోడ్ల మీద పడేసేటటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ రకమైనటువంటి చర్యలు పాల్పడితే ఎవరం కూడా చేతులకి గాజులు తొడుక్కుని లేము. కొంతమేరకు ఓపిక, సహనంతో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుని గౌరవిస్తూ తెలుగుదేశం, బీజేపీ, జనసేన మూడు రాజకీయ పార్టీలు కలిసి ఏదైతే ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల మేరకు ప్రజలు నమ్మి వాళ్ళకి ఓట్లేశారో ఆ వాగ్దానాల్ని నెరవేర్చడానికి కొంత సమయం ఇద్దాం, చూద్దాం అనేటువంటి ఉద్దేశంతోనే మేమందరం ఉన్నాం. అయితే వాటి మీద దృష్టి కేంద్రీకరించకుండా ఈ రకమైనటువంటి దాడులకి పాల్పడడం అనేటువంటిది మంచిది కాదు. ఇప్పటిదాకా ఓపిక పట్టాం. ఖచ్చితంగా దీని మీద తిరుగుబాటు అనేటువంటిది చేయటం ప్రారంభిస్తే ఖచ్చితంగా మాకు అధికార పక్షంలో కంటే ప్రతిపక్షంలో పాత్ర ఏ రకంగా పోషించాలి, ఏ రకంగా మీరు చేసేటటువంటి దౌర్జన్యాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలనేటువంటిది మాకు బాగా తెలిసినటువంటి విద్యే. అందుగురించి దయచేసి ప్రజలు ఇచ్చినటువంటి అవకాశాన్ని ఏ రకంగా రాష్ట్రానికి మంచి చేయగలం, కేంద్రంలో కూడా ఎన్డీఏలో ఇవాళ ఓ కీలకమైనటువంటి పాత్రలో తెలుగుదేశం పార్టీ ఉంది కాబట్టి ఆ మేరకు వాటిని ఉపయోగించుకుని రాష్ట్రానికి ఏ రకంగా మేలు చేయగలం అనేటువంటి ధోరణిలో మేము కూడా తిరుగుబాటు చేస్తాం అనేటువంటి విషయాన్ని ఇప్పుడు స్పష్టంగా చెబుతూ.
ఇవాళ స్థానిక శాసనసభ్యులుగా ఎవరైతే గెలుపొందారో రామకృష్ణారెడ్డి గారు, గతంలో 2019 ఎన్నికల్లో మీ పైన డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి గారు 55,000 ఓట్ల మెజారిటీతో గెలుపొందాడు. ఆయన 175 స్థానాల్లో 5వ అత్యధిక మెజారిటీతో గెలుపొందాడు ఆయన. మరి ఆ వేళ మేము ఎక్కడా కూడా ఈ 5 సంవత్సరాల కాలం పాటు మీ మీద ఏం దాడులు చేయలేదు, లేకపోతే మీ ఆస్తులో లేకపోతే మీ జోలికో వచ్చి మిమ్మల్ని వ్యక్తిగతంగా ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నం చేయలేదు. ఎంతసేపు కూడా నవరత్నాల పథకాలను ఏ రకంగా అమలు పరచాలి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మారుమూల గ్రామానికి కూడా ఏ రకంగా మంచి చేయాలి అనేటువంటి ఆలోచనతోనే పనిచేయడం జరిగింది. ఇవాళ చాలా చోట్ల ఏదైతే రాష్ట్రం మొత్తం మీద ఇటువంటి దాడులు జరుగుతూ ఉన్నాయో వీటిని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. దయచేసి ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకుని కాస్త ఇంగిత జ్ఞానంతో పనిచేయండి అని చెప్పి మీకు చెబుతూ, ఏ కార్యకర్త జోలికి వచ్చినా మాత్రం ఖచ్చితంగా తిరగబడతాం అనేటువంటి మాటని మాత్రం బుర్రలో పెట్టుకోండి. ఎవరు ఏమి ఇక్కడ చేతులు గాజులు తొడుక్కుని లేరు. కొంతమేరకు ఓపిక పట్టాం, సహనంతో ఎదురు చూసాం. ఇది కొనసాగితే మాత్రం ఖచ్చితంగా మేము కూడా మీ ఇళ్ల మీదకి వస్తాం అనేటువంటి విషయాన్ని మాత్రం దయచేసి దృష్టిలో పెట్టుకోండి అని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మరి ప్రీతమ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈవేళ మాజీ మంత్రివర్యులు చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారు, అలాగే మాజీ గోపాలపురం శాసనసభ్యులు తలారి వెంకట్రావు గారు, డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు రాజమండ్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేశారు. మేమందరం కూడా ఇక్కడ కార్యకర్తల్లో ఒక ధైర్యాన్ని నింపడం కోసం డాక్టర్ గారి వెనకాల మేమందరం కూడా ఉంటాము అని చెప్పి చెప్పడం కోసం ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఇప్పటిదాకా ఓపిక పట్టాం, ఇక ఇది కొనసాగితే మాత్రం ఇబ్బంది పడతారనేటువంటి విషయాన్ని గుర్తుంచుకోండి అని చెప్పి తెలియజేస్తూ, ఈ విషయాలన్నింటినీ కూడా గవర్నర్ దృష్టికి, అలాగే ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా దృష్టికి, న్యాయశాఖకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా అందరికీ వీటి మీద ప్రత్యేకమైనటువంటి రిప్రజెంటేషన్స్.